రేపటి నుంచే రేపటి నుంచే గ్రామ వార్డు సచివాలయాలు ఆధార్ క్యాంపులు. అవును, ఆధార్ క్యాంపులు అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. గ్రామ వార్డు సచివాలయాల శాఖ గురువారం నుంచి మరో విడత ఆధార్ క్యాంపులు నిర్వహించనుంది. ఈ క్యాంపులు రెండు విడతలుగా చేపట్టాలని నిర్ణయించింది. ఈ నెల మూడు నుంచి ఐదు వరకు ఒక విడతగా, ఎనిమిది నుంచి పదకొండు వరకు రెండో విడతగా ఈ క్యాంపులు అయితే నిర్వహించనున్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బర్త్ సర్టిఫికేట్ పొందిన ఆరేళ్లలోపు చిన్నారుల్లో ఒక లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మందికి ఆధార్ కార్డులు లేనట్లు నిర్ధారించారు. వారికి కొత్త కార్డులు జారీ చేస్తారు. అలాగే ఆధార్లో తమ వివరాలు ఇంకా అప్డేట్ చేసుకోని వారు ఈ క్యాంపులను ఉపయోగించుకోవాల్సి ఉంటుందని శివప్రసాద్ అయితే తెలియజేశారు. కాగా రాష్ట్రంలోని పది జిల్లాల్లో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది గిరిజనులు ఇప్పటిదాకా ఆధార్ కార్డు పొందలేదని, వారికి ప్రత్యేక క్యాంపులు అయితే నిర్వహించి కార్డులు జారీ చేయాలని పది జిల్లాల కలెక్టర్లకు శివప్రసాద్ ప్రత్యేకంగా ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ప్రత్యేక ఆధార్ క్యాంపులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మనకి చూసుకున్నట్లయితే మూడు నుంచి పదకొండో తారీఖు వరకు ఈ క్యాంపులు అయితే ఉంటాయన్నమాట రాష్ట్రంలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.